మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.
జై జై మాదిగ. వర్ధిల్లాలి.
మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ. జై మాదిగ.
వెంటనే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తెలంగాణ ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను వెంటనే
నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి.
తెలంగాణ ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను వెంటనే
నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి.
జై మాదిగా.
జై జై. 30 సంవత్సరాల పోరాట ఫలితం వర్గీకరణను, ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు తరపు నుంచి అందిపుచ్చుకున్న తరుణంలో అదే రోజు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు శాసనసభలో మాదిగలకు నేను మాటిస్తున్నా అనే పద్ధతిలో మొత్తం మాదిగ మంత్రులు, మాదిగ ఎమ్మెల్యేలతోని నేను కమిటీ వేసి వర్గీకరణ అందరికన్నా ముందు నేను తొందరగా అమలు చేస్తానని మాటిచ్చిన గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈరోజు వర్గీకరణను అమలు చేయకుండా మరియు కమిటీ అను కాలయాపన చేసుకుంటూ ఇప్పటి వరకు కాలయాపన చేయడం సరికాదు. మరియు ఇప్పుడు ఏంటంటే 9 తారీఖు నాడే మేము ఉద్యోగాలకు పత్రాలు ఇస్తున్నామని చెప్పడం ఇది హేయమైన ఆలోచన. దయచేసి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు పక్కన పెట్టి ఇప్పటికైనా అవసరమైతే ఉన్న దాంట్లో ఎస్సీల వాటా 15% ఉంది కాబట్టి 15% పోస్టులను పక్కకెట్టి మిగతా వాళ్ళకు వాటిని కేటాయించాలి. తర్వాత దీన్ని చేసిన తర్వాత మాదిగలకు, మాది ఉపకులాలకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు నిన్న ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఏదైతే ఆగస్టు 1 నాడు మరి సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనం తీర్పును స్వాగతిస్తున్నానని నిండు సభలో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు 2 నెలల నుంచి వేచి చూడడం జరిగింది. 2 నెలలలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి కమిటేసి ఇవాళ పంజాబ్, హర్యానా, తమిళనాడు ఇవన్నీ వెళ్ళి మేము అధ్యయనం చేద్దామని చెప్పేసి చెప్పడము జరిగింది. మరి ఆ అధ్యయనం కూడా చేయడానికి వెళ్ళే సమయంలో మరి కొంతమంది మాల సోదరులు స్వార్థపరులు ఒత్తిడి మేరకు మరి కొంచెం వెనుకకు తగ్గినట్టే మరి స్పష్టంగా కనబడుతుంది. మరి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ మాటను దాటవేసే ధోరణి కనపరిచారు. కాబట్టి మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రేపు ఈ నెల 9 నాడు జరగబోయే కలెక్టర్ ఆఫీసు నల్ల జెండల ప్రదర్శనతోటి కలెక్టర్ గారి ఆఫీసు దాకా, అంబేద్కర్ చౌరస్తా నుంచి కలెక్టర్ ఆఫీసు దాకా నిరసన కార్యక్రమం ఉన్నది. మరి కలెక్టర్ గారు మెమోరాండం ఇస్తాం. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా సుప్రీంకోర్టు తీర్పును మీరు పక్కకు పెడితే మరి రాబోయే రోజులలో కానీ సమయంలో కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీకు ఇబ్బందులు తప్పమైనటువంటి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలారా ఆలోచన చేయండి. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము మరి అన్ని సానుకూలంగా మాట్లాడిన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మరి పక్కకు పెట్టే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆచరిస్తున్నది. మరి దాన్ని తిప్పికొట్టాలంటే మనం అందరం ఐకమత్యంతో 9 నాడు జరిగే కలెక్టర్ ఆఫీసు మరి మెమోరాండం ఇచ్చడం కొరకు ఆ నల్ల జెండాల నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున కదిలి రావాలని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటిగా నేను ఇప్పుడు చెప్పిన విధంగా మాకేదైతే ఎస్సీలకు 15% రిజర్వేషన్లు ఉన్నాయో ఆ 15% రిజర్వేషన్లను పక్కకు పెట్టి ఇప్పుడు మిగతా ఉద్యోగాలను వాళ్ళకు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు అదే విధంగా ధోరణి ప్రదర్శిస్తే రేపు రాబోయే రోజులలో ఎదుర్కో మీకు మీ ప్రభుత్వంతో కానీ కాంగ్రెస్ మరి నాయకులతోటి కానీ ఏదైనా కానీ ఎదుర్కోవడానికి ఎంఆర్పిఎస్ సిద్ధంగా ఉన్నది. అనుబంధ సంఘాలు కూడా మరి పెద్ద ఎత్తున కూడా ముక్త కంఠంతో దీన్ని మనం అందరం కూడా మరి ముఖ్యమంత్రి ఆ యొక్క వ్యతిరేక ధోరణిని వ్యతిరేకించాలని కూడా తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.